నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే BNBTV. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తే వార్త మీకు తెలుస్తుంది. అంతేకాకుండా పది మందికి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, మీరు కూడా ఒక లైక్ చేయండి. ఈరోజు వార్తల్లో ముఖ్య అంశం ఏంటంటే, సుభాష్ చంద్రబోస్ ఎక్కడ వాడు? సుభాష్ చంద్రబోస్కి ఈరోజు వార్తకి సంబంధం ఏంటయ్యా అంటే, జనవరి ఇరవై మూడు పంతొమ్మిది వం పద్దెనిమిది వందల ఎనభై తొంభై ఏడులో సుభాష్ చంద్రబోస్ జన్మించారు. చాలామంది వెస్ట్ బెంగాల్లో పుట్టాడు, కా అక్కడ పుట్టారు, ఇక్కడ పుట్టారు అని చెప్తారు. కానీ సుభాష్ చంద్రబోస్ వాస్తవానికి ఒడిశా రాష్ట్రానికి చెందినవాడు. ఆయన కటక్ అనే ఒక ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా, అక్కడ ఆయన జన్మించారు. అక్కడి నుండి ఆయన ఇండియన్ సివిల్ సర్వీస్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు లండన్, అనేక దేశాలు తిరిగి ఆయన అక్కడ నుండి రిటర్న్ వచ్చారు. రెండు పంతొమ్మిది వందల ఇరవై రెండులో వచ్చి ఇందిరా కాంగ్రెస్ అని చెప్పుకుంటున్న, ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర అని చెప్పుకుంటున్న ఈ కాంగ్రెస్ పార్టీకి ఆయన పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. ఆయన గాంధీ, నెహ్రూ వంటి చెప్పుకుంటున్న త్యాగధనులతో ఆ రోజుల్లో కలిసి ప్రయాణం చేసి ఇండియా ఎగైనెస్ట్ ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ కోసం, స్వతంత్రం కోసం ఆయన సుదీర్ఘంగా ప్రయత్నం చేసి ఈ గాంధీ, నెహ్రూ వీళ్ళతో ఇది కుదరదు అని ఆయన వేరే మార్గం ఉంది, నా నా రూటే సపరేటు అంటూ తగ్గేదే లేదు అనుకుంటూ ఆయన రూటుని మార్చి సైనికుడుగా ఆ రోజుల్లోనే బ్రిటిష్ వారిని ఎదిరించే ఒక, ఈవేళ నేవీ ఇవాళ ఇండియన్ ఆర్మీ ఉందంటే ఆయన సృష్టించిన సృష్టికర్త. ఆ రోజునే కాకి డ్రెస్ వేసుకొని తుపాకీ పట్టుకొని ఎన్సీసీ మార్చులు, ఎన్సీసీ చెప్పుకో ఇప్పుడు చెప్తున్న ఎన్సీసీ పెరేడ్స్ అవన్నీ కూడా డిసిప్లిన్ అంటే ఏంటి ఆ రోజుల్లోనే ఆయన చూపించారు. ఆజాద్ హింద్ ఫోర్స్ అని ఒక పేరు పెట్టుకొని ఆయన చూపించారు. చాలామందికి సుభాష్ చంద్రబోస్ ఈవేళ వరకు బతికే ఉన్నారు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, దాక్కొని ఉన్నాడు అంటారు. ఇదంతా ఒత్తి అబద్ధం. స్వతంత్రం వచ్చిన మూడో నాడే సుభాష్ చంద్రబోస్ తన ఊపిరిని చాలించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పద్దెనిమిదో తారీఖున సుభాష్ చంద్రబోస్ తన తుది శ్వాసని వదిలేశారు. చాలామందికి సుభాష్ చంద్రబోసు పోలీ మిలిటరీ లండన్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు, అక్కడ దాక్కున్నాడు, ఇక్కడ దాక్కున్నాడు అని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా సుభాష్ చంద్రబోసు చరిత్రలో అంతా వెళ్తే వాళ్ళ వారసులు ఈ రోజుకి ఉన్నారని చెప్పి చెప్పుకొస్తున్నారు. అవన్నీ చూస్తే చరిత్ర పుటకల్లో పుటల్లోకి వెళ్తే Subhash Chandra Bose Indian against Britain రవ్యస్తమించని సూర్యుడు అని చెప్పుకున్న ఆ రవ్యస్తమించని వాళ్ళని ఇండియన్ సూర్యుడిని చూడకంట తరిమి కొట్టిన ఒక మగ మహాయోధుడు అని చెప్పుకోవచ్చు. ఆయన ఈ భారతదేశ స్వతంత్రం చూసిన తర్వాత, భారతదేశ స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున వస్తే ఈయన ఆగస్టు పద్దెనిమిదో తారీఖున ఈయన తుది శ్వాస తీశారు. చాలామందికి ఏంటంటే తెలియదు సుభాష్ చంద్రబోస్ ఉన్నాడా, ఎక్కడ పుట్టాడో, ఏం చేశారో ఎవరికి తెలియదు. ఈవేళ ఆయనకి నూట ఇరవై ఎనిమిది ఎనిమిదవ జయంతి, వన్ ట్వంటీ ఎయిట్ బర్త్డే. దాని గురించి ఎవరు ఎక్కడా ప్రస్తావించట్లేదు. ఈవేళ ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్గా ఆయనకి ఒక సోర్డ్ ఆఫ్ హానర్ అని గాలిలో కొన్ని సెకండ్లు వందన సమర్పణ చేసి మందుగుడు సామాను గౌరవపూర్వకంగా పేల్చుతారు. అది ఈవేళ సుభాష్ చంద్రబోస్ని ఇండియన్ గవర్నమెంట్ గౌరవించుకునేది.
కాబట్టి సుభాష్ చంద్రబోస్ ఎక్కడ వాడు, ఎవరు, ఎప్పుడు ఉన్నాడా, బతుకున్నాడా అంటే ఎవరు మోసపోయి అబద్ధాలు చెప్పొద్దు. మీరు మీకు తెలిసిన మీరు చెప్పండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో పద్దె ఆగస్టు పద్దెనిమిదో తారీఖున ఆయన తనువు చాలించారు, చనిపోయారు అని చెప్పి తెలియచేయచ్చు. ఆయన వర్ధంతి ఆ రోజు కింద మీరు భావించవచ్చు. చాలా చాలామందికి తెలీదు. కాబట్టి మీ విలువ. సరస్వతి నది ఎక్కడుంది, ఏంటి, అఘోరాలు ప్రయోగంలో ఉంది, అక్కడుంది, ఇక్కడుంది అని చెప్తున్నారు. కానీ కొంతమంది అసలు సరస్వతి నదే లేదు, ఉత్తిదే ఊరికే చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. కానీ మనం అబద్ధం చెప్పినా సైన్స్ అబద్ధం చెప్పదు కదా. తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే సరస్వతి నది ఉంది. మూడు వేల సంవత్సరాల క్రితం ఇది బయటపడింది. హిమాలయాల నుండి అటు ఛత్తీస్గఢ్ మీద నుండి ఇటు రాజస్థాన్ మీదుగా అండర్ సీ వెళ్తుంది. రాజస్థాన్లో ఒక మహానుభావుడు, ఒక రైతు తన పొలంలో బోరు వేసుకుందామని చెప్పి బోరు వేస్తుంటే కేవలం కొన్ని మీటర్లు తవ్వగానే గంగ ఉప్పొంగింది. గ్యాస్తో పాటు కూడిన గంగ వచ్చింది. దాన్ని చూసి భయపడి రైతులు, చుట్టుపక్కల వారందరూ పారిపోయారు. చూస్తుండగానే కొన్ని క్షణాల్లోనే ఒక పెద్ద నదిలాగా, ఒక పెద్ద చెరువులాగా మొత్తం ఆ ప్రాంతం అంతా నీ జలమయమైపోయింది. అక్కడ ఉన్న మిషన్లు అవన్నీ కూడా కొట్టుకుపోయినట్టు అంత అంత పరిస్థితి అయ్యింది. ఆ మిషను ఈ గ్యాస్కి ఒక్కసారిగా ఎగిరి కింద పడిందంటే మీరు నమ్మాలి. ఇది ఈ మధ్యనే జరిగింది. చాలామందికి సరస్వతి నది ఎక్కడుందో ఏం లేదు, ఇదంతా ఉత్తిదే, అది ఇదని మాట్లాడతారు. ఇదంతా ఉత్తి అబద్ధం. సరస్వతి నది పుట్టుక హిమాలయాల్లో నుండి పుట్టుకొచ్చింది, అది జీవనది. కానీ వాతావరణ పరిస్థితులు క్రమబద్ధీకరణ కాకపోవడం వల్ల ఆ నీరు పల్చగా ఉంటుంది. కాబట్టి అది ఎండకు ఎండిపోయి ఆ భూమిలో ఇంకిపోయి అక్కడ భూమి ఏర్పడింది. ఆ ప్రాంతంలో నది అడుగున నుండి, భూ అడుగు నుండి నది ప్రవహిస్తుంది. అది ఆ నది వెళ్ళి ఆస్ట్రే అట్లాంటిక్ ఓషన్లో కలిసిపోతుంది చివరాఖరికి. కాబట్టి చాలామంది తెలియదు అంటారు, కానీ మీరు తెలియజేయండి. Chandrababu Naidu A P C M Davos పర్యటన విజయవంతంగా చేసుకొచ్చారంటే అంట. అక్కడ అనేక కంపెనీలతో మాట్లాడి ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ చేసి గేమ్ చేంజ్ చేసుకొస్తాం, అంతా మొత్తం మారుస్తాం అని చెప్పి మొత్తం ఇండస్ట్రీలతో మాట్లాడి చాలామంది ప్రముఖులతో మాట్లాడి రేపు జనవరి ఒకటో తారీ క్షమించాలి ఫిబ్రవరి ఒకటో తారీఖున జరగబోయే కేంద్ర సమావేశంలో ఈ మాట్లాడాలి, దానికి ఒక పరిష్కారం చేసుకోవాలి. వాటర్ రిసోర్సెస్ని మొత్తాన్ని కూడా నదీ నదులన్నింటిని కూడా అనుసంధానం అయ్యేటట్టుగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని పోలవరమే కాకుండా ఇంకా కొన్ని ప్రాంతాల్లోకి కూడా నది నీ జలమయం వేస్ట్గా సముద్రాల్లో కలిసిపోతున్న జలమంతా ఆ వాటర్ని వేస్ట్ కాకుండా ప్రత్యేకమైన సదుపాయాలతో. ఇంకో విషయం ఏంటంటే అతి తక్కువ రోజుల్లో కార్లు అన్నీ నీళ్లతో నడుస్తాయంట. ఇప్పుడు దాకా పెట్రోల్తో నడవడం చూశారు, డీజిల్తో నడవడం చూశారు, గ్యాస్తో నడవడం చూశారు, ఎల్పిజి గ్యాస్తో, సిఎన్జి గ్యాస్తో చూశారు. ఇప్పుడు బ్యాటరీ కార్లు చూశారు, చూస్తున్నారు, ఎలక్ట్రానిక్ ఛార్జింగ్ కార్సు. మరి కొద్ది రోజుల్లో వాటర్ ట్రావెలింగ్ కార్స్ చూస్తారు, హైడ్రోజన్ కార్స్ కూడా, గ్యాస్ కార్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. కాబట్టి వాటర్ని జాగ్రత్త పరుచుకోవాలి అని ఒక కొత్త ప్రపోజల్తో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఏం జరుగుద్దో తెలియదు. అది ఆంధ్రాలో ఉంటుందో వస్తుందో ఆ ప్రాజెక్టు, మరి ఎక్కడికి వస్తుందో ఆ ప్రాజెక్టు. వస్తే ఇది ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఆ క్రితంలోనే ఇందిరాగాంధీ ప్రభుత్వం నడుస్తున్నప్పుడే డిడి నాయుడు అనే ఒక ప్రముఖ సైంటిస్ట్, కర్ణాటకకు చెందిన సైంటిస్టు, అప్పుడే వాటర్తో ట్రైన్ కనిపెడతా, ట్రైన్ నడుస్తుంది కానీ వాటర్తో కార్ నడుపుతాను, నాకు పర్మిషన్ ఇమ్మంటే అప్పటి ప్రధానమంత్రి ఆలోచించి అది సాధ్యపడదులే అంటే అంతంత మాత్రం చదువుకున్నదో మరి ఇందిరాగాంధీ గారు మరి ఎక్కువ చదువుకుందో తెలియదు, కానీ ఇవన్నీ సాధ్యపడవు, ఇప్పుడు కుదరదులే అని చెప్పి అప్పుడు ఆపేసింది. కానీ ఇప్పుడు సైన్స్ ఎంతో పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు అతి తక్కువ కాలంలో వాటర్ డ్రైవింగ్ కార్స్ వచ్చే అవకాశం ఉంది ఇండియాలో. దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, పది మంది సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఒక లైక్ ఇమ్మని చెప్పండి. Thank you for watching our channel, your channel. Thank you.